హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to balamani muchatlu. అందరు ఎట్లా ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. వాళ్ళ టీచర్ కాల్ చేసింది గీతికకు ఫుల్. గీతిక అంటే మన గాయత్రి. సో గాయత్రి పేరు స్కూల్లో గీతిక. సో కాల్ చేసి పాపకు చాలా జ్వరం వచ్చిందండి, వచ్చి తీసుకెళ్ళండి అని అన్నది. ఏందో నిన్న మా బాలమణికి జ్వరం వచ్చింది, ఇప్పుడు మా గాయత్రికి జ్వరం వచ్చింది, ఇక నెక్స్ట్ మా జానవికి వస్తుందేమో. వైరల్ ఫీవర్ అనుకుంటే అందరికీ అటాక్ అవుతుంది. <laughs> ఇటు చూడు, అయ్యకు బాక్స్ ఇచ్చినా చూడు, బాక్స్ ఇచ్చేసిన. అక్కకు జ్వరం వచ్చిందంట, అక్కకు జ్వరం తీసుకోవద్దు ఇంటికి. నీకు సాయంత్రం వస్తా సరేనా జానవి? మా జానవి చూడండి అడిగేం చూస్తుంది కిటికీలకించి. ఏమేమి మమ్మీ రా, జ్వరం వచ్చిందా? ఎందుకు పొద్దున మంచిగా ఉన్నావా? అడిగేం చూస్తుంది చూడు చెల్లె. ఏది అగో అక్కని తీసుకోవద్దునా? ఏమైంది మమ్మీ? హెడేక్ నెత్తిన వస్తుందా?
నచ్చిన వస్తుంది.
బాడీ అంతా వేడి అయిపోయింది కదా, జ్వరం వచ్చినట్టుంది. పోయేటప్పుడు సినిమా చెట్టు దగ్గర పోయి పోతాం సరేనా? సరళీకృతం చేసుకున్నాను, 2 రోజులు సరళీకృతం చేసుకుంటున్నావా?
వేలీలు పెడుతున్నాను.
మరి ఏది పెడితే జ్వరం ఎందుకు వచ్చింది? సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే హాస్పిటల్ దగ్గరికి వచ్చినాం. దా లోపలికి. సార్ ఇప్పుడే బయటికి వెళ్ళిరంట. ఇక్కడ కూర్చో. అటు ఇటు చేసి డుమ్మా కొట్టింది జ్వరం వచ్చిందని. మా జానవి పైనుంచి ఏడుస్తుంది, అక్కని తీసుకుపోతున్నారు తీసుకుపోతున్నారు అని. హెడేక్ వస్తుందా ఫుల్? ఇటువరకు రేపు చేసి స్కూల్కి పట్టుకొని వచ్చిన, ఫుల్ హెడేక్ వస్తుందట. ఇక జ్వరం వస్తుంది ఎట్లయినా.
నీ పేరు అమ్మ, నీ పేరు?
గాయత్రి
జ్వరం బాగుందమ్మా, ఇంకా జ్వరం ఎట్లగానే వస్తుంది.
పొద్దున లేకుండా సార్ జ్వరము.
చూడండి, చేతి చూడు, 123 పల్స్ రేటు, ఫుల్ జ్వరం, 123. స్కూల్ పోదు ఇప్పుడు డేస్.
రా. ఇదిగో.
మల్లేశా, ఇది 2 times, 3 times, 3 times.
సార్. పొద్దున సాయంత్రం.
ఇది పొద్దున మధ్యాహ్నం రాత్రి.
మధ్యాహ్నం సాయంత్రం.
ఇది పొద్దున మధ్యాహ్నం రాత్రి 3 పూటలు.
ఇది ఎంత ఎంఎల్ సార్ ఇది?
10 ml.
10 ml. ఇది
ఇప్పుడు పొంగనే 3 అయిపోయి, రాత్రికి 3 అయిపోయి, రేపు పొద్దున 3 అయిపోయి, మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం వద్దు, రేపు నైట్.
ఓకే. ఇది సాయంత్రం రేపు.
ఇది ఒకవేళ మీకు నైట్లో 11 తర్వాత జ్వరం తగ్గకపోతే ఇది సాఫ్ అయ్యి నైట్ తగ్గిందంటే అవసరం లేదు, ఓకేనా?
నైటు. ఓకే, సరే సరే.
ఏమైందే నయమ్మని చిన్నపిల్ల బయట ఏడుస్తున్నావు, గుడ్డి ఏడ్చినట్టు ఏడుస్తున్నావు.
నువ్వు అందరికీ ఏడుస్తారా? చిన్నపిల్లలు వేసినట్టు చిన్నపిల్లలు వేస్తారు ఈరోజు రేపు.
అమ్మో వద్దంటే ఎట్లా తగ్గుతుందమ్మా?
అప్పుడు దుమ్మలు కొడదాం అనుకుంటున్నా 2-3 రోజులు స్కూల్కి. తాగు ఆను పోయి ముక్కు ముక్కు మూసుకుని తాగు.
మింగు అయిపోయింది, గుట్టుకు అన్నం అయిపోయింది.
ఏయ్ వెరీ గుడ్ విజయ్. అయిపోయా కడదాం. ఏయ్
అది మంది ఇప్పుడు ఎట్లా తగ్గుతుంది చెప్పు?
నీ జ్వరం అంటించిన మాకు.
మన పక్కన వండుకున్నా ఏమన్నా.
గాయత్రి ఫోటో బేటా, వేడి వేడి పాలు బన్నులు తీసుకొచ్చిన, ఫ్రెష్ బన్నులు. లేవు వద్దా? మరి బాబా ఎట్లా టాబ్లెట్ వేసుకోవాలి ఇప్పుడు. మధ్యాహ్నం గిట్ట మొత్తం వామిటింగ్ చేసుకున్నావు. వేడి వేడి పాలు తాగి ఇప్పుడు వేసుకుంటే అబ్బో 120 డిగ్రీస్ ఉంది వేడి అయినా మొత్తం. లో ఈ ప్లాస్టిక్ తీసేసి తీసే ఇట్లా పెట్టుకోవద్దు బ్యాండ్లు జ్వరం వచ్చినప్పుడు. లో జర్రా ఇట్లా వేడి నీళ్ళతో కొంచెం ముఖం కడుక్కొని పాలు తాగుదు. లేవు మమ్మీ లో.
వద్దు.
వద్దంటే కడుపులో ఏం లేదు నీకు.
ఎట్లా తగ్గుతుందమ్మా మళ్ళా?
అదే కదా, ఇదే రేపు ముఖమైనా కడగ మాకు వేడివేడిగా.
ముఖం కడగాల.
నీకు తక్కువైందా జ్వరం?
నాకా జ్వరం తగ్గింది కానీ సర్ది
జాను నీకు రేపు ఏం ఎగ్జామ్? సైన్సా? బుక్ తీసుకురాపో, అడుగుతా క్వశ్చన్స్. స్టడీ అవర్స్ చదువుకున్నావా లేదా ఇంతకు?
జరుగుతా.
చదువుకున్నా.
వాటర్ తీసుకురప్ప నాని.
మా
మమ్మీ లోబెట్ట ఇదంతా ఏంది ఇవి?
అది ఎప్పుడు
అది మమ్మీ ఎడుతుంది, ఏడుస్తుంది.
జ్వరం వచ్చింది, ఆమె తెలుసు కదా ఆమె గురించి.
అమ్మో, ఒళ్ళు చూడు ఎట్లా కాలుతుంది.
జ్వరం వస్తే మధ్యాహ్నము అవి మింగకపోతే ఇప్పటికి తక్కువ అయ్యేదే, కక్కకపోతే
తక్కువ అవుతుండే.
ఏం మింగింది?
మింగి కక్కింది మొత్తం ట్యాబ్లెట్లు.
రెండు సార్లు.
కొంచెం పాలలో బ్రెడ్ తింది. అన్నం వద్దు, అన్నంతో తగ్గది.
అన్నం వద్దు, ఓన్లీ బ్రెడ్డే, అన్నం వద్దు.
పాలలో బ్రెడ్ తిను.
పాలు బ్రెడ్ వేసుకొని ట్యాబ్లెట్ వేసుకొని వండుకో ఇక, సరేనా?
నాకైతే ముక్కు కారుతూనే ఉంది. రాత్రి అయితే అసలు నిద్రనే పోలేదు తెలుసా నేను. ముక్కు కారడుకు హెడేక్, ఫుల్ హెడేక్ వస్తుంది, దగ్గు. అమ్మో అమ్మో, ఎవరికి జ్వరాలు రావద్దు.
ఈ వర్షాకాలం పిల్లలు వంట జాగ్రత్తగా ఉండాలి. జర వర్షంలో ఎక్కువ తినకు, ఎక్కువ అవి ఇవి చిప్సులు గిప్సులు కురుకురే గిరిగిరేలు ఇవేం తినకూరు జరా.
అరే ఇక వీటి గురించి మనమే మాట్లాడుకోవాలి.
ఇవి వచ్చినా మాట్లాడాలి. నీకు సైన్స్ బుక్ తీసుకురా, క్వశ్చన్స్ అడుగుతా అని చెప్పినా.
ఇంకా గట్లా గట్లా పడేసిన చిన్న
1 2 3.
ఇవా రేపు ఎగ్జామ్కి ఇవేనా? What are veins? How do they help a leaf?
Veins are thin tube,
Thin tube
thin cube,
like
thin cube like this structures there transports and
structures transport water.
transport water and minerals. They
They also
also provide support and
support కాదు, సపోర్టర్ కాదు, support and shape to a leaf.
support and shape to a leaf. Second one.
What is transpiration?
Plants
Plants absorb water.
absorb water with the help of the roots and sorry.
Roots. మొత్తం నేనే చెప్పబట్టే నువ్వేం చదివినావా అమ్మ?
అరే ఆగు. With the
మళ్ళీ నీకు 10 minutes time ఇస్తాను, మొత్తం నేర్చుకుని నాకు చూడకుండా రాసి చూపించాలి. చెప్పకుండా పర్లేదు, చూడకుండా రాసి చూపి.
చెప్తావు ఇక. With the help of
చూసుకుంటానా?
roots giving out Excess water in the mineral.
యో చదువుకో, నువ్వే చూడకుంటే రాసి నాకు చూపి నేను కరెక్షన్ చేస్తా. 10కు 10 మార్క్స్ రావాలి.
చెప్తేనే వస్తాను నాకు. నిన్న కూడా నెక్స్ట్ అట్లనే రాసిన.
ఏంది?
నేను నిన్న కూడా చిత్తకని అట్లనే అడిగి రాసిన.
సరే చదువుకో, 5 నిమిషాలు చదువుకో, మళ్ళీ మంచి చదువుకో. అరే
అగో ఇగో ప్లాన్.
స్వీట్ ఇక్కడ బండ్లు ఉన్నాయి ఇక్కడ.
లేవు గాయత్రి లేవు,
చాలా అమ్మ ఒకటే తింటుంది. గాయత్రి లేచి తినాలి మమ్మీ.
టాబ్లెట్లు వేసుకోవాలి ఇప్పుడు.
నేను టాబ్లెట్ వేసుకుంటే తగ్గుతాను, నువ్వు పండుకుంటే తగ్గదు మమ్మీ.
తినిపి జర తీసుకో, తినేది కానీ లైట్గా. చదువు వెళ్తాడే, చదవట్టే చదువు వెళ్తాడు.
చదివిన తల్లి టీవీ పెట్టుకొని టీవీ చూస్తుంది, చదువుతుందని నేను అనుకుంటే.
అడిగిపించుకుంటుంది ఇప్పుడు, అడిగిపించుకుంటుంది చదివిందంట.
ఒక్కటి కంప్లీట్గా తిను, తాగి కొన్ని పాలు తిను, సరేనా? తిని పాలు తాగు,
చెప్పలేదు.
చక్కెర ఎక్కువ తినొద్దు.
చక్కెర ఎక్కువ వేసుకోవద్దమ్మా.
What is transpiration?
ఉప్పులు చక్కెరలు బాగా అలవాటు అయ్యారు. ఈ మధ్యలో పట్టించుకోవడం బంద్ చేసిన.
Plants observe you know.